వందే విగనసం సాక్షాత్ ధాత్రమూర్తిం శంకరం పావనం సంస్కారం సూక్తరత్న ప్రవర్తకం యజమానయజమాన్యస్య స్వామినః మోకళ్ళగోత్రోద్భవస్య శ్రీధరదేవదైవతన్నః శ్రీనాధిమదేవ దైవతన్నః భగవాన్ వెంకటయేవ దైవతన్నః శ్రీ శ్రీనివాస కులధైం ధనం వసం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః.
E song mixed by D J D J D J
మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ దయచేసి ఇక్కడ ఈ చైర్స్ ఉన్నాయి, వచ్చి కూర్చొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నెరవేర్చవలసిందిగా.
వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. గంగాదేవ్యే నమః. సర్వోపచారాం సమర్పయామి. నమస్కరోమి. గోవిందా గోవింద.
ఇంకా గ్రామంలో ఉండే అందరూ కూడా పెద్దలందరికీ, మహిళలకి అందరికీ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నా. అధికారులు వచ్చిన వాళ్ళందరికీ, అదేవిధంగా మన శ్రీనివాస్ రెడ్డి గారు, ఎండిఓ శ్రీనివాస్ రెడ్డి గారికి, అదే మేడం గారికి అందరికీ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తున్నాం. ఏలా ఏదైనా కూడా అభివృద్ధి అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే అభివృద్ధి మీ అందరికీ కూడా తెలుసు. మేము ఇదివరకు ఉండే టైంలో పద్నాలుగు పంతొమ్మిదిలో మన గ్రామాల్లో ఉండే అన్ని కూడా సమస్యలు దాదాపు మనం తీర్చాం. తర్వాత ఈ ఐదు సంవత్సరాలు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన గ్రామానికి ఒక పనులు కూడా జరగల. ఈరోజు కొంతమందికి పెన్షన్లు వచ్చే వాళ్ళకి, రేషన్ కార్డులు ఉండే వాళ్ళకి, వాళ్ళకు కూడా ఏదో ఒక కారణాల చేత కరెంటు బిల్లు పెరిగిందనో, లేకపోతే మీకు కారు ఉందనో, లేకపోతే మోటార్ సైకిల్ ఉందనో ఇలాంటివన్నీ కూడా తీసేశారు. దానికి మన నియోజకవర్గంలో దగ్గర దగ్గర నాలుగు వేలు నాలుగు వేల పెన్షన్స్ అదనంగా ఉండే వాళ్ళవి కూడా తీసేసి కూడా జరిగింది. ఇప్పుడు మన రాష్ట్రంలో కూడా మూడున్నర లక్షలు నాలుగు లక్షల మందికి మనం పెన్షన్లు అర్హత ఉండి ఇయ్యలేని వాళ్ళందరూ కూడా ఉండారు. అవి కూడా తొందరలోనే అనౌన్స్ చేస్తున్నాం. నూటికి నూరు శాతం మన నియోజకవర్గాల్లో ఎవరైతే ఎలిజిబిలిటీస్ ఉన్నారో, ఎవరికైతే పెన్షన్ రావాల్సినవి ఉన్నాయో, రేషన్ కార్డు రావాలో అవి ఖచ్చితంగా తొందరలోనే వాళ్ళందరికీ కూడా వచ్చే.
మన రాంబాబు ఉన్నాడు, రాంబాబును కూడా గ్రామ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నాడు, రాంబాబుతో మాట్లాడండి. ఇంకా ముఖ్య నాయకులంతా కూడా వీళ్ళంతా ఉన్నారు కాబట్టి వాళ్ళందరితో కూడా మాట్లాడండి. ఏది చెప్పినా కూడా మన గ్రామానికి సంబంధించినటువంటి ఎటువంటి పనులున్నా కూడా పూర్తి చేసే బాధ్యతలో మీకు ఏదైతే ఈ నాలుగు పాయింట్లు ఉన్నాయో ఒక సంవత్సరం లోపలే ఈ నాలుగు పాయింట్లు కూడా కంప్లీట్ చేస్తాను. ఈ నాలుగు మళ్ళా మన ఊరు వచ్చిన తర్వాత సంవత్సరం తర్వాత మాకు ఇంక ఈ గ్రామంలో ఏది సమస్య లేదు అనే పరిస్థితి మాత్రం మనకు రావాలి. ఆ పద్ధతి మనం తప్పకుండా కూడా చేసి ముందుకెళ్లే పరిస్థితి తీసుకొస్తామని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. మొన్న కూడా నేను ఎన్నికలప్పుడు ఉండే పరిస్థితుల్లో ఆ రోజు రావడానికి కూడా కుదరలా. ఆ రోజు వచ్చినప్పుడు మా మిస్సెస్ అదేవిధంగా పాప వచ్చి తిరిగారు అక్కడంతా కూడా. అయినా కూడా మీరు రెండు వందల తొంభై ఓట్లు మెజారిటీ ఈ గ్రామంలో ఇచ్చారు. మీరు ఇచ్చిన దాన్ని తప్పకుండా కూడా ఏదైతే మీరు నమ్మకంతో చేశారో ఆ నమ్మకాన్ని మాత్రం ఒమ్ము చేయను. ఖచ్చితంగా నా పని నేను చేస్తాను. ఎటువంటి సమస్యలు లేకుండా, ఎటువంటి కుటుంబంలో ఇబ్బందులు లేకుండా చూసే బాధ్యతతో నేను ముందుకు తీసుకెళ్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇలాంటి
గారు, అదేవిధంగా మన జిల్లా పార్టీ అధ్యక్షులు నూకసాని బాలాజీ గారు, అదేవిధంగా మన నియోజకవర్గ పరిశీలకులైనటువంటి బాలసుబ్రహ్మణ్యం గారు, మన ఏ ఎక్స్ఏఎంసీ చైర్మన్ కామపల్లి శ్రీనివాసరావు గారు, మన పోలవరం వెంకటరామయ్య గారు, ఇతరులకు, ఈ గ్రామ ప్రజలకి అందరికీ, ఈ మండలం నుంచి నియోజకవర్గం నుంచి వచ్చేసినటువంటి గ్రామ అభిమానులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. గ్రామంలో క్రితంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎటువంటి అభివృద్ధి జరగలేదు. ప్రస్తుతం మళ్ళీ మనం ఒక అరవై ఐదు లక్షలతో సీసీ సీసీ రోడ్లు శాంక్షన్ చేసుకున్నాము. మళ్ళీ ఇది ఒక రెండు నెలల్లో మళ్ళీ ప్రారంభోత్సవం చేసుకోబోతున్నాము. అదేవిధంగా మాకు గ్రామ దసరాపల్లి రోడ్ నుంచి ఈ బ్రిడ్జి కనుక దసరాపల్లి లింక్ రోడ్డు ఏర్పాటు చేయవలసిందిగా గౌరవ ఎమ్మెల్యే గారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.